అందరికీ ప్రైజ్ the lord అండి. అనుదినము దేవుని వాగ్దానము. ప్రియులారా, ఈ ఉదయకాలంలో దేవుడు మన కోసం ఏర్పరిచిన వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తుంది. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదింపబడుదురు. ఆది కాండము 12:3. ప్రియులారా, ఇక్కడ గమనించినట్లయితే అబ్రహాము దేవుణ్ణి పిలిచినప్పుడు అబ్రహాము దేవునికి లోబడి ఆయన చూపిస్తున్న దేశానికి ఆయన వెళ్ళినప్పుడు, మరి ఇక్కడ యెహోవా దేవుడు అబ్రహాముతో మాట్లాడుతూ, భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదింపబడుదురు. గమనించినట్లయితే సమస్త వంశములంటే దైవిక ఆశీర్వాదాలు పొందుతారని మరి అబ్రహాముతో ఆనాడు దేవుడు మాట్లాడినట్టుగా, ఇదిగో నువ్వు ఎప్పుడైతే అబ్రహాము వలె విశ్వాసం కలిగి నువ్వు జీవిస్తావో, మరి భూమి యొక్క సమస్త వంశాలు నీ యందు ఆశీర్వదింపబడతారు. ఎప్పుడైతే నువ్వు ఆశీర్వదిస్తావో వారు ఆశీర్వదింపబడతారు, నువ్వు శపిస్తావో వారు శపింపబడతారు. అందుకే నలుదిశల నుండి దేవుడు మరి నీ జీవితంలో ఆశీర్వాదాన్ని కలగజేసి ఉన్నాడు. కాబట్టి అటు నిలకడగల మనస్సు కలిగి యేసయ్య రాకడ కోసం మనం సిద్ధపడినప్పుడు భూ సంబంధమైన యొక్క ఆశీర్వాదాలు, పరలోక సంబంధమైన ఆశీర్వాదాలు పొందుటకు ఆస్కారం ఉంది. అందుకే భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఈ భూలోకంలో ఉన్న సమస్త వంశాలు మరి ఆశీర్వదింపబడుటకు అటు కృప కలుగజేయునుగాక. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధాత్మ, మీరు చెప్పినట్టుగా తండ్రి, భూమి యొక్క సమస్త వంశాలు నీ యందు ఆశీర్వదింపబడతారని మీరు మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు కనుక ఈ వాగ్దానాన్ని వారు స్వీకరించుకుంటూ అనుసరించే కృప దయచేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.